Hi, good morning to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు రెండున నేడు అన్నదాత సుఖీభవ నిధుల విడుదల చేయబోతుంది. అంటే రైతు బాగుండాలి, రైతు సంతోషంగా ఉండాలి. ఎప్పుడైతే వ్యవసాయదారుడు సంతోషంగా ఉంటాడో, వ్యవసాయదారుడు సుఖంగా ఉంటాడో, రైతుల యొక్క కృషి బాగుంటుందో, మనం అన్నదాత అని అంటాం. అన్నం అంటే ఆహారం, దాత అంటే ఇచ్చే వ్యక్తి అని అర్థం. కాబట్టి అన్నదాత అంటే ఆహారాన్ని అందించే వ్యక్తి. ఎవరు ఆహారాన్ని అందించే వ్యక్తి? రైతు అని అర్థం. సుఖీ భవ, సుఖీ అంటే సంతోషం, భవ అంటే సంతోషంగా ఉండాలని అర్థం. రైతు సంతోషంగా ఉండాలి, సుఖంగా ఉండాలి అనే ఒక దృఢ సంకల్పంతో నాడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ పేరిట రైతులకు ఇరవై వేల రూపాయలు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇస్తామని నాడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు అన్నదాత అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది మూడు విడతల్లో. ఇవాల్టి రోజున ఇదే కార్యక్రమానికి మన బద్వేల్ టీడీపీ ఇన్ఛార్జ్ యువనేత కె రితీష్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం అయితే జరిగింది. మనం ఇక్కడ చూడొచ్చు. తొలి విడతలో ఏడు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అందించే ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం అందించే రెండు వేలు, మొత్తము కలిపి ఏడు వేల రూపాయలు అన్నదాత అకౌంట్లో ఇవాల్టి రోజున జమ కానున్నాయి. ఇవాల్టి రోజున ఇదే కార్యక్రమానికి డిసిసి బ్యాంక్ చైర్మన్ మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు, కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి శ్రీ బొజ్జ రోషన్న గారు ఇవాల్టి రోజున ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. మనం ఇక్కడ చూడొచ్చు, జ్యోతి ప్రజ్వలన చేస్తున్నటువంటి డిసిసి బ్యాంక్ చైర్మన్ మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఇవాళ రోజున ఇక్కడ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేస్తూ మరి కొద్దిసేపట్లో ఈ యొక్క కార్యక్రమానికి అన్నదాత సుఖీభవ నిధుల చెక్కు కూడా విడుదల చేయడం అయితే జరుగుతుంది. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది అని నాడు మన ముఖ్యమంత్రి వర్యులు దేశాన్ని కాపాడుతున్నటువంటి జవాన్, అలాగే దేశానికి అన్నం పెడుతున్నటువంటి కిసాన్. అందుకే అంటుంటారేమో జై జవాన్ జై కిసాన్ అని. నేడు అన్నదాత సుఖీభవ అనే ఒక పథకాన్ని తీసుకొచ్చి ఇరవై వేల రూపాయలు మూడు విడతల్లో ఈ యొక్క రైతు అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కూటమి నాయకులు ప్రతి ఒక్కరూ ఇవాల్టి రోజున ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడము మనం ఇక్కడ చూస్తున్నాం. ఎంత గొప్ప దృఢ సంకల్పంతో నాడు చంద్రబాబు నాయుడు గారు అన్నదాత అకౌంట్లో ఇరవై వేల రూపాయల వరకు జమ చేసే విధంగా ఆయన తీసుకొచ్చినటువంటి ఈ యొక్క సూపర్ సిక్స్ లో భాగంగా నాలుగవ పథకాన్ని ఇవాల్టి రోజున రిలీజ్ చేయబోతున్నారు. ఒక గొప్ప విషయం ఇది. ఏంటంటే రైతు అనేవాడు పెట్టుబడికి లేకుండా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి నేటి తరుణంలో వారికి ఒక చిరు సత్కారంగా, అంటే చిరు ప్రోత్సాహంగా రైతును ప్రోత్సహిస్తే ఇంకా ముందుకు వెళ్తారని ఒక దృఢ సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం పదహారు వే పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం తన వాటా ఆరు వేలు కలిపి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరు రైతులకు మంచి చేయాలని ఒక సంకల్పంతో ఇరవై వేల రూపాయలు అన్నదాత అకౌంట్లో జమ చేయబోతున్నారు. ఈ డబ్బులు మూడు విడతల్లో రైతుల అకౌంట్లో పడతాయి. ఇవాల్టి రోజున ఇదే పథకాన్ని లాంఛనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దర్శి నియోజకవర్గంలో ఈ యొక్క పథకాన్ని ఆయన ఎక్కడ ప్రారంభిస్తున్నాడో తెలుసా? చుట్టూ తోటల మన్నడంలో. ఇవాల్టి రోజున మనతో మన పక్కన కూర్చున్నటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ ముప్పై ఐదవ వార్డు ఇన్ఛార్జ్ సురేష్ గారు. ఈయన తెలుగుదేశం పార్టీలో గత అంటే వీరి తండ్రి గారు కూడా తెలుగుదేశం పార్టీలో గత కొన్ని సంవత్సరం నుంచి ఎంతగానో సేవలు అందిస్తూ వారు కూడా ఇవాల్టి రోజున ఈ యొక్క కార్య
రోజున ఇదే అంశంపై గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దర్శి నియోజకవర్గంలో రైతులతో ముఖాముఖి నిర్వహించారు. అన్నదాత అన్నదాత సంతోషంగా ఉండాలని, అన్నదాత సుఖీభవ సంతోషంగా ఉండాలని తాను ఆనాడు గతం లేకన్నా ఎక్కువ పెట్టుబడిని ప్రోత్సహించే విధంగా ఇరవై వేల రూపాయలు రైతుల అకౌంట్లో జమ చేస్తానని ఆనాడు చెప్పాడు. దాన్నే మూడు విడతల్లో భాగంగా ఇవాళ తొలి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రెండు వేలు, మొత్తము కలిపి ఏడు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ అకౌంట్లో ఇవాల్టి రోజున ఆగస్టు రెండు ఇవాల్టి రోజున జమ కాబోతుంది. మనం ఇక్కడ చూడొచ్చు, గౌరవ బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి గారు, అలాగే ఆర్డీఓ చంద్రమోహన్ గారు, భారతీయ జనతా బీజేపీ కూటమి అభ్యర్థి బొజ్జా రోషన్న గారు, అలాగే సీనియర్ నాయకులు. ఇక్కడ చూడొచ్చు, డిసిసి బ్యాంక్ చైర్మన్ మంచూరు సూర్యనారాయణ రెడ్డి కావచ్చు, అలాగే బొజ్జా రోషన్న గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు ఇవాల్టి రోజున చంద్రబాబు నాయుడు గారి ప్రసంగాన్ని వీక్షిస్తున్నారు. మనం ఇక్కడ చూడండి.
మనం ఇక్కడ చూడొచ్చు, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ నిధుల విడుదల గౌరవ బద్వేల్ నియోజకవర్గ సమన్వయకర్త రితీష్ రెడ్డి గారు చెక్కు మనకు చూపిస్తున్నారు చూడండి. బద్వేల్ నియోజకవర్గంలో ఇరవై మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు పిఎం కిసాన్ ద్వారా మూడు ముప్పై నాలుగు వేల నూట నలభై ఎనిమిది మంది రైతు కుటుంబాలకు పెట్టుబడి సాయంగా అందించడం, వారి యొక్క నిధులు అకౌంట్లో జమ కావడం రైతు చూపించడం ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా ఉంది. ప్రతి ఒక్క రైతు తనకు పెట్టుబడికి చిరు ప్రోత్సాహంగా సూపర్ సిక్స్ లో భాగంగా ఆనాడు గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పేరిట ఇరవై వేల రూపాయలు ఏటా సహాయం అందిస్తామని వారు మాట ఇచ్చారు. ఇవాల్టి రోజున అదే మాట నిలబెట్టుకున్నారు గౌరవ బద్వేల్ టీడీపీ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి గారు. ఇవాళ రోజున ఈ యొక్క కార్యక్రమానికి హాజరై గౌరవ బద్వేల్ ఆర్డీఓ చంద్రమోహన్ గారిని సత్కరిస్తున్నారు. పిఎం కిసాన్ నిధుల విడుదల.